Media or some something. She says, నేను నా ఫోన్ చూపించి how is my phone అని అంటే, నీదన్నీ నావే, నావన్నీ కూడా నావే అంటది. Generally wives also say that, right? Everything that belongs to you is mine and everything that belongs to me is also mine. That is what women these days are saying. I don't know how correct it is. My in my own family, మా సొంత ఫ్యామిలీలోనే ఒక ఎగ్జాంపుల్ ఉంది. That girl, we got married, this boy got married to that girl. ఆ అమ్మాయి ఆ అమ్మాయి సంపాదిస్తుంది, ఈ అబ్బాయి సంపాదిస్తాడు. ఈ అబ్బాయి సంపాదించేదంతా కూడా రెంట్కు, ఫుడ్కు, దానికి దీనికి అన్నిటికీ ఖర్చు పెట్టేసిన తర్వాత ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి అడుక్కోవాలి వీడు. పది రూపాయలు ఇవ్వే, ఇరవై రూపాయలు ఇవ్వే, బయటికి వెళ్ళొస్తానని అడుక్కోవాలి వీడు. ఈ అమ్మాయి ఏం చెప్తుంది అని అంటే, అది అదంతా నాదే, ఇది నాదే అని చెప్తుంది. దీని మీద నీకు హక్కు లేదు అని చెప్తుంది. ఎందుకు అని అంటే, ఇది నా నేను సంపాదించాను అని అంటది. మరి అది నేను సంపాదించాను కదా, అది మన కోసం సంపాదించావు అని చెప్తుంది. సో ఈ డిఫరెన్స్ కొంచెం క్రియేట్ చేస్తుంది problem. There is a problem in society with this. So we need to address that. Biblical idea of finances is not that. పురుషుడు సంపాదించి పోషించాలి అని అంటే దాని అర్థం స్త్రీ సంపాదించి తన కోసం మాత్రమే ఖర్చు పెట్టుకోవాలని కాదు. అది కాదు దాని అర్థం. పురుషుడు సంపాదించి పోషించాలి అని అంటే సంపాదించే వారికి పురుషత్వాన్ని దేవుని వాక్యం ఆపాదిస్తుంది. Providers are considered as masculine. So if a woman is providing, she is considered masculine in biblical point of view. And that is not bad, that is good. Both of you సంపాదించండి, బోత్ ఆఫ్ you ఖర్చు పెట్టండి, బోత్ ఆఫ్ you save చేయండి, బోత్ ఆఫ్ you invest చేయండి, both of you give to the kingdom. అది bring your finances together and plan. మా ఇద్దరికి కూడా అలాగే ఉంది. She owns the company. ఆమె ఆమె సంపాదన ఆమెకు ఉంది. She is independent. I don't have any say or control. నేను సంపాదిస్తాను. I don't have any, she don't have any say or control on what, but we both have agreements. Control ఏం లేదు కానీ అగ్రిమెంట్స్. ఓకే, రెంట్లో నేను I will take care of this. Okay, చిల్డ్రన్లో వీళ్ళది నేను I will take care of this. Okay, so అలాగని చెప్పేసి there are no regulation. నువ్వు నువ్వు ఇంత చేయాల్సిందే, ఇంత సేవ్ చేయాల్సిందే. It is voluntary. Sometimes voluntary work out అవ్వదు. అప్పుడు కూర్చుని ప్లాన్ చేయండి, తప్పేమీ లేదు. కూర్చుని లెక్కలేసి ప్లాన్ చేసి కనీసం ఇంత మన భవిష్యత్తుకు కావాలి, కనీసం ఇంత మన పిల్లల కోసం కావాలి అన్న ప్లానింగ్ చెయ్యండి, తప్పులేదు. ఆ ప్లానింగ్లో కూడా ఆబ్వియస్గా స్త్రీలదే పైచేయి ఉంటుంది, అందులో తెలియదేముంది, మీరే చేస్తారు. అలా చేసినప్పుడు కొంచెం వెసులుబాటు పురుషులకు కూడా ఇవ్వండి, ఒక ఐదో పదో ఇరవయో వాడొచ్చి ప్రతిరోజు అడుక్కోకుండా ముందే ఇచ్చేయండి, అయిపోతుంది. ఏం ఏం బ్రదర్స్ ఓకేనా? వద్దన్నా కనీసం ఫోన్పేలో అన్నా ఉండాలి కదన్నా, అది అడగండి, మీరు డిమాండ్ చేయండి, మీరు మాట్లాడుకోండి. But whatever we do, let us do this in love and honour and mutual appreciation to each other, and let this not be a competition of who spends more or who saves more. That's all I would love to say. Thank you.